అయిపోయినా నీది వస్తుంది.
స్టార్ట్.
ఓకేనా?
వద్దు, నీకు ఓకే.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమము గత 9 రోజులుగా పుంగనూరు మండలంలో పర్యటిస్తున్నాను. ఎక్కడ చూసినా ప్రజలు ఈ కార్యక్రమాన్ని ఇక్కడుండే ప్రజలంతా కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మాండమైన స్కీములు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా మహిళలు కానీ, యూత్ కానీ, మైనార్టీస్ కానీ, రైతులు కానీ, అన్ని కులాలు కానీ ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు. ఎక్కడ చూసినా మహిళలు అయితే మంగళహారతులు పడుతున్నారు. ఎక్కడ చూసినా యువత కేరింతలు కొడుతున్నారు. చంద్రబాబు నాయుడు రావాలా, ఈ రాష్ట్రానికి మళ్ళీ అభివృద్ధి అవుతుంది, అంతేగాని ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ సైకో పరిపాలన పోవాలని చెప్పి, ఈ విధ్వంస పరిపాలన పోవాలని చెప్పి యూత్ అంతా పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన 4.5 సంవత్సరం పూర్తిగా అవినీతి పరిపాలన తప్ప అభివృద్ధి పరిపాలన లేదు. వాళ్ళ మంత్రులందరూ కూడా తిట్ల పరిపాలన చేసినారు కానీ అభివృద్ధి పరిపాలన లేకుండా ప్రతిరోజు నిద్ర లేస్తే చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కానీ తిట్టుకొని సరిపోయింది 4.5 సంవత్సరం, కానీ అభివృద్ధి ఎక్కడా నోచుకోలేదు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళకి మళ్ళీ ఓటేస్తే ఈ రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైపోతుంది. ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి ఉండదు, ప్రాజెక్టులు ఉండవు, కనీసం ఇండస్ట్రీలు రావు. ఎక్కడ చూసినా దందాలు, భూ కబ్జాలు. ఇక్కడ చూస్తే పుంగనూరులో ఎక్కడ చూసినా చెరువుల్లో మాఫియా మట్టి తవ్వుకొని అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేఅవుట్లు వేసుకుంటా కూడా ఇక్కడ అధికారులు చూస్తూ ఊరుకున్నారంటే ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. నిన్న లేక మొన్న మేము పర్యటిస్తామంటే వాలంటీర్లు ఏదో మాకు సహకరించారని చెప్పి ఒక్కసారిగా ఇప్పుడు పుంగనూరు పట్టణంలో 14 మంది వాలంటీర్లను తీసేయడం జరిగింది. ఏంది వాళ్ళ పాపం జీవితం? 5,000 మీరు ఇచ్చే జీవితం, వాళ్ళకి ఇచ్చే జీతం, వాళ్ళ మీద కూడా మీరు కసి కట్టి వాళ్ళు కూడా మాకు సహకరించారని చెప్పి ఈ రోజు 14 మంది వాలంటీర్లు తీయడం ఉంది. అదే అంగన్వాడీలు గత నెలగా అంగన్వాడీలు రోడ్ల మీద ఎక్కడ చూసినా ధర్నాలు చేస్తా ఉన్నా కదా, చీమకు నీరెత్తినట్టు కూడా ఈ ప్రభుత్వానికి లేదు, ఈ జగన్మోహన్ రెడ్డికి పరిపాలన లేదు. ఇంట్లో కూర్చొని ఊరికే టీవీలు పెట్టుకొని చూసుకుంటా ఉన్నాడు. ఈ పరిపాలన చేసే విధానం పూర్తిగా విఫలమైపోయినాడని చెప్పి అందరికీ అర్థమైపోయింది. రాబోయేది చంద్రబాబు నాయుడు పరిపాలన, ఆయన పరిపాలన వస్తేనే ఈ రాష్ట్రానికి బాగుపడుతుందని చెప్పి అందరికి కూడా ప్రజలందరూ కూడా నిశ్చయించుకున్నారు. ఇంకా 2 నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కాబోతున్నాడని చెప్పి తెలియజేస్తున్నారు.